మహాభారత యుద్ధానికి ముందు కుంతీదేవి ఒక శ్లోకం చెప్పింది, అద్భుతమైన శ్లోకం. కుంతీదేవికి ముని మనవరాలు అనుకుంటా బహుశా. అంటే కుంతీదేవి కుమారుడు అర్జునుడైతే, అర్జునుడు కుమారుడు అభిమన్యుడైతే, అభిమన్యుడి భార్య ఉత్తర, అంతే మనవడి భార్య ఉత్తర గర్భంతో ఉన్న సందర్భంలో మనం ఉంటాయి కదా సీమంతాలు, మొదలైన కార్యక్రమం అంటారు కదా, శ్రీమంతాలు అవన్నీ ఇస్తున్న సందర్భంలో ఆ కుంతీదేవి ఆ మనవరాలను దీవించిందిట. శ్లోకం చెబుతారు, మంచి శ్లోకం చెబుతారు. భాగ్యవంతం ప్రసూయేథా, భాగ్యవంతం ప్రసూయేథా మాసూరం మాచ పండితం శూరాశ్చ కృతవిద్యాశ్చ మమ పుత్రాః వనంగతాః అని శ్లోకం చెప్పిందిట. సామాన్యంగా ఎవరన్నా ఏమంటారు, బాగా పండితుడు అవ్వాలి, మీ ఆయన పుట్టిపోయే పిల్లలు బాగా చదువుకోవాలి, ఐశ్వర్యం అంటే బాగా మంచి వీరుడు అవ్వాలి, పాండిత్యంగా అంటే మరి ఆవిడ మహారాణి కదా, వీరమాత కదా ఆవిడ, వీరపత్ని వీరమాత కూడాను. న్యాయంగా మహారాజులు ఏం కోరతారు అంటే వీరుడైన కుర్రాడు పుట్టాలని కోరుకుంటాడు, రాజ్యం కావాలి ఏవో కోరుకుంటాడు, అలాగా పండితుడు అవ్వాలని ఇలాగ అనుకుంటాడట. ఆవిడ చెప్పిందిట, ఎవరద్దమ్మా వీరులను కోరుకోకు, నువ్వు వీరవంతుల్ని వీర్యుల్ని వీర్యవంతుల్ని కోరుకోకు, సూర్యుడు వీరుడు అక్కర్లా మనకి, పండితుడు అంతకన్నా అక్కర్లేదు మనకి. ఎవడు కావాలంటావా, భాగ్యవంతుణ్ణి, అదృష్టం ఉన్నవాడిని కనమ్మా అందిట ఆవిడ. మనం ఏం చేసి మన ఇష్టమా దానికి, కానీ దీవించారు, మన చేతిలో ఉంది కదా పని. అదృష్టం ఉన్నవాడిని కనుమమ్మా నువ్వు. భాగ్యం అంటే అదృష్టం, భాగ్యం ఫలత సర్వత్రా అంటాడు. అదృష్టం మన ఫలిస్తుంది తప్పించి మన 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 యొక్క ప్రయోజనాలకు పనిచేయవు, మన గొప్పతనం. అలాగా అదృష్టవంతుడిని కనమ్మా, పండితుడు వద్దు వీరుడు వద్దు అందిట. ఎందుకలా అంటున్నారమ్మా అని అంటే, వీరాశ్చ కృత విద్యాశ్చ, వీరులు విద్యలు బాగా నేర్చుకున్నటువంటి వాళ్ళు, మమ పుత్రాహ నా కుమారులు, వనంగతాహ అడవికి వెళ్ళిపోయారమ్మా. వాళ్ళ మించిన వీరులు ఒకడు లేడు, పాండిత్యంలో వాళ్ళంత గొప్ప పండితులు ఎవరు లేరు, అన్ని విద్యలు నేర్చుకున్నారు వాళ్ళు, అన్ని పండితులే. కానీ విధి సరిగ్గా లేక, వాళ్ళకి అదృష్టం లేక వాళ్ళు అరణ్యానికి వెళ్ళిపోయారు. వాళ్ళు 12 ఏళ్ళ అరణ్యవాసం, ఒక ఏడాది అజ్ఞాతవాసం వెళ్ళిపోయారు. కాబట్టి నువ్వు కావాల్సింది మనకి వీరత్వం కాదు, పాండిత్యం కాదు, ఎవరు కావాలమ్మా, అదృష్టవంతుడి కనమ్మా అందిటాడు కుంతీదేవి. చూడండి ఎంత బాధపడితే ఆ మాట చెప్పిందో తల్లి. భాగ్యవంతం ప్రసూయేథాహ మా శూరం మాచ పండితం. మా శూరం, మా అంటే వద్దు అర్థం, సంస్కృత భాషలో గొప్పతనం ఉంది. మా అంటే లక్ష్మీదేవి అర్థం ఉంది, మా అంటే వద్దు అని అర్థం కూడా ఉంది. మా సూరం మాచ పండితం, పండితుడొద్దు సూర్యుడొద్దు. ఎందువలన సూరాశ్చ సూరాహ చ సూరులను, కృత విద్యాశ్చ కృత విద్యాహ చ అంటే విద్యలు నేర్చుకున్న వారు కూడా అంటే పండితులు, మమ పుత్రాహ నా కుమారులు, వనంగతాహ అడవికి వెళ్ళిపోయారమ్మా. కాబట్టి అడవికి వెళ్ళిపోయి అన్యాయంగా మోసపోయి వాళ్ళకి మోసాలు తెలియక, అదృష్టం లేకపోవడం చేత మోసాలు తెలియక చేయి పెడితే నాశనం అయిపోయి అంతా భస్మమైపోయి అలా అడవికి వెళ్ళిపోయారమ్మా. భాగ్యం ఉన్నవాడిని ప్రసవించవమ్మా అని చెప్పింది అది. అది మనకి మహాభారతం చెప్పినటువంటి ఒక చక్కని శ్లోకం అని మనకి మనందరూ మన భాగ్యం కోసం భగవంతుని ప్రార్థిస్తూ ఉండాలి మనం. జయతు సంస్కృతం, జయతు భారతం.